హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్కు సంబంధించి ప్రతిపక్షాలకు సమాధానాలిస్తూ ప్రతిపక్షాలను చీల్చి చెండాడుతూ పార్లమెంటులో అత్యద్భుతమైన ప్రసంగం చేశారు. ఆ ప్రసంగాన్ని తెలుగులోకి అనువదించి నేను మీకు ఇక్కడ అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మక్కీ టు మక్కీ అనువదించను. నరేంద్ర మోదీ గారు మాట్లాడినటువంటి మాటల సారాంశాన్ని అనువదించి నేను మీకు ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మొత్తం కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అయ్యా బాబు, మీరు కొట్టే లైక్ వల్ల మీకు వచ్చే నష్టం లేదు, మాకు వచ్చే ప్రత్యేకమైన లాభము లేదు. దయచేసి లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఇక విషయం లోపలికి వెళదాం. అన్నట్టు నరేంద్ర మోదీ గారికి అసలు ఆ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాల వ్యవహారం చూస్తుంటే బండ బూతులు తిట్టాలని ఉన్నట్టుంది, ఒక రేంజ్లో తిట్టాలని ఉన్నట్టుంది. కానీ కాకపోతే నరేంద్ర మోదీ గారు కాబట్టి ప్రధానమంత్రి గారి స్థాయి, పార్లమెంటు, ఈవెన్ పార్లమెంట్ బయటైనా మోదీ గారు బూతులు ఏం మాట్లాడారు కదా, ఆయన స్థాయి అది. కాబట్టి నేను ఇక్కడ నరేంద్ర మోదీ గారి వాక్యాలు అనువదిస్తూ ఉంటే మీరు కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి అరే బట్టెబాజ్, అరే గూట్లే, ఒరే బేవార్స్గా అని చెప్పి మీరు మనసులో అనుకోండి. అనుకుంటూ ఒక్కొక్క వాక్యం వినండి, మీకు బాగా కనెక్ట్ అయిపోద్దండి ప్రతి ఒక్కరికి. కాంగ్రెస్ పార్టీని ఏ రేంజ్లో మోదీ గారు ఆడుకున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్తో నేను స్టార్ట్ చేస్తాను, సరేనా? అరే గూట్లే, సింధు జలాల ఒప్పందం ఎవర్రా చేసుకున్నది? ఏ పార్టీ ఉన్నప్పుడు చేశారా సింధు జలాల ఒప్పందం? అరే గూట్లేగా, మీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆ ఒప్పందం చేయడం వల్లే కదరా నదులేమో మన దగ్గరున్నాయి, ఎనభై శాతం నీళ్లేమో పాకిస్తాన్కి వెళ్ళాయి, కేవలం ఇరవై శాతం నీళ్లు మాత్రమే భారతదేశంలో ప్రవహిస్తున్నాయి ఇన్ని సంవత్సరాలుగా. ఏ అడ్డగాడిదలు చేశారా ఆ ఒప్పందాన్ని? ఏ గుట్లే పార్టీలు చేశారా ఆ ఒప్పందాన్ని? ఇప్పుడు ఆ ఒప్పందాన్ని తీసి మేము పక్కన పెట్టాం కదరా ఆ పహల్గాం దాడి జరగగానే, అసలు మేము ఏమీ చేయనే చేయలేదు అన్నట్టు ప్రచారం చేస్తున్నారేంట్రా గుట్లేలు? ఇలా అనమాట అండి. మీరు నేను ఇప్పుడు చెప్పబోయే అనువాదాన్ని ఇలా మీరు వినండి, ఎందుకంటే నేను అన్నిసార్లు రకరకాల బూతులు అవన్నీ నేను తిట్టలేను. ఇంకా మీకు కావాల్సినటువంటి నాటు బూతులన్నీ మరి యాడ్ చేసుకొని మరీ వినండి ఇప్పుడు నేను చెప్పబోయేది. ఇక విషయానికి వద్దాం. భారత్పై ఏ ఉగ్రదాడైనా జరిగితే దానికి సమాధానం మనకు అనుకూలంగా మనం చెప్పాం. ఎప్పుడు పట్టుకున్నారు ఆ తీవ్రవాదులను? నిన్ననే వాళ్ళని ఎందుకు కాల్చారు ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా అని కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది. ఏమండి, తీవ్రవాదులను పట్టుకొని లేపేయడానికి తేదీలు, వారాలు, తిథులు, నక్షత్రాలు ఇవన్నీ చూసుకుంటామా? అవన్నీ చూడం కదా. వాడిని ఎప్పుడు పైకి లేపాలో, ఎప్పుడు పైకి పంపాలో అప్పుడు పైకి పంపుతాం. దానికి డేట్లు, టైము, ప్లేసు ఇవన్నీ మనకు అనుకూలంగా ఉండేలాగా మనం చూసుకుంటాం. అంటే మన భారత ఆర్మీ డిసైడ్ చేస్తుంది. అదే జరిగింది.
నెక్స్ట్, భారత సైన్యాన్ని వ్యతిరేకించడం, భారత సైన్యం మీద నెగిటివ్గా మాట్లాడడం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కొత్తేం కాదు. ఒకసారి మీరు పాకిస్తాన్ చేస్తున్న ప్రకటనలను మీ పక్కన పెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రకటనలను మీ పక్కన పెట్టుకోండి. రెండు ప్రకటనలు చాలా జాగ్రత్తగా స్టడీ చేయండి. పాకిస్తాన్ ప్రకటనలు, కాంగ్రెస్ ప్రకటనలు అక్షరాల సరిగ్గా సరిపోతాయి, సేమ్ ఉంటాయి వాళ్ళ ప్రకటనలు వీళ్ళ ప్రకటనలు. మీకు ఉదాహరణ చెప్తాను. ఆపరేషన్ మహాదేవ్లో ఆ తీవ్రవాదులను మన ఆర్మీ పైకి పంపించింది. కాంగ్రెస్ పార్టీ ఏమడిగిందో తెలుసా? ఫస్ట్ కాంగ్రెస్ పాకిస్తాన్కు క్లీన్ చిట్ ఇచ్చింది. ఎలా? పహల్గాం దాడి చేసిన ఉగ్రవాదులు పాకిస్తాన్ వాళ్ళు అని మేం చెబుతుంటే కాంగ్రెస్ పార్టీ ఆధారాలు అడుగుతోంది. ఆ చచ్చిపోయిన తీవ్రవాదులు పాకిస్తాన్ వాళ్లేనా, మాకు ఆధారాలు చూపించండి అని కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది. అరే సరిగ్గా ఇదే విషయాన్ని పాకిస్తాన్ కూడా అడుగుతోంది. చూడండి ఒకసారి పాకిస్తాన్ న్యూస్ హెడ్లైన్స్. పాకిస్తాన్ కూడా అదే అడుగుతోంది. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళేనా కాదా అనేది మాకు ఆధారాలు చూపించండి అని పాకిస్తాన్ అడుగుతోంది. ఇక్కడ కాంగ్రెస్ అడుగుతోంది. కాంగ్రెస్ చెప్పింది, పాకిస్తాను అడిగింది. అక్షరాలు, ఫుల్ స్టాపు, కామాలు కూడా ఎగ్జాక్ట్గా ఉంటాయి. మీరు చూసుకోండి. కాంగ్రెస్ పార్టీ మాట్లాడే మాటల్లో, భాషలో, వాక్యాలలో, పాకిస్తాన్ మాట్లాడే మాటల్లో, భాషలో, వాక్యాలలో ఫుల్ స్టాపులు, కామాలు, భావంతో సహా మొత్తం డిట్టో సేమ్ టు సేమ్ ఉంటుంది. అంటే కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్కు క్లీన్ చిట్ ఇచ్చింది. ఆ పట్టుకున్న తీవ్రవాదుల ఓటర్ ఐడి లిస్టులు అవన్నీ కూడా చెక్ చేసి మరీ మన భారత సైన్యం తేల్చింది. వాళ్ళు పాకిస్తాన్కు చెందినటువంటి వాళ్ళు, పాకిస్తాన్లో రిజిస్టర్ అయినటువంటి ఓటర్లు. వాళ్ళ దగ్గర పాకిస్తాన్ నుంచి తెచ్చుకున్న చాక్లెట్ రేపర్లు, చాక్లెట్లు అవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళు పాకిస్తాన్ వాళ్లే అని చెప్పడానికి బోలెడన్ని ఆధారాలు వాళ్ళ దగ్గర దొరికాయి. వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి తుపాకులు తీసుకొని చూడండి, అమెరికాలో తయారైనటువంటి తుపాకులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అవి ఎక్కడివవి? ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా వదిలేసి వెళ్ళిపోయినటువంటి తుపాకులు. వాటిని పాకిస్తాను ఎలా తీసుకొచ్చింది, తీవ్రవాదులకు ఎలా చేరాయి, అవన్నీ మనం అంతకుముందే మాట్లాడుకున్నాం. సో కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్కు క్లీన్ చిట్ ఇస్తుంది. అంటే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాదు అని ప్రూవ్ చేయాలి అని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నట్టుంది. నెక్స్ట్, మొత్తం ప్రపంచంలో నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయండి. అందులో పాకిస్తాన్కు మద్దతుగా కేవలం మూడు దేశాలు మాత్రమే మాట్లాడాయి. మిగతా అన్ని దేశాలు, నూట ఎనభై తొమ్మిది దేశాలు భారతదేశానికి మద్దతుగా నిలిచాయి. అంటే దాని అర్థం ఏమిటి? అన్ని దేశాల మద్దతు కూడగట్టడంలో భారత ప్రభుత్వం సఫలీకృతం అయ్యింది. కానీ కాంగ్రెస్ పార్టీ మద్దతు మాత్రం కూడగట్టలేకపోతోంది భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ విషయంలో. పాకిస్తాన్ భాష కాంగ్రెస్ భాష ఒక్కటే కాబట్టి కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడగట్టడం అనేది చాలా కష్టం, ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ విషయంలో. ఇక న్యూక్లియర్ బెదిరింపులు అవన్నీ మేము లెక్క చేయము అని చెప్పి ఆల్రెడీ నేను చెప్పాను. పాకిస్తాన్ నుంచి ఎవరైనా సరే న్యూక్లియర్ బాంబు వేస్తా, న్యూక్లియర్ తీస్తా అని చెప్పి అన్నాడు అనుకోండి, భయపడ్డాలు, బెదరడాలు అలాంటివి ఏమీ లేవు. న్యూక్లియర్ బ్లాక్మెయిల్కు భయపడే ప్రసక్తే లేదు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ప్రభుత్వాలను ఉగ్రవాదులతో సమానంగా మేం పరిగణిస్తాం. పాకిస్తాన్ ఎయిర్ బేసుల మీద, పాకిస్తాన్ విమానాల మీద, మేము భారీ నష్టాన్ని కలిగించాం. కొన్నిటి స్థితి ఇంకా ఐసీయూలో ఉంది. పాకిస్తాన్ ఎయిర్ బేసుల్లో కొన్ని ఇంకా ఐసీయూ మీద పడుకొనున్నాయి. కావాలంటే శాటిలైట్ ఇమేజ్లు తెప్పించుకొని మరీ చూడండి. నేను భారతదేశం తరపున ఉన్నాను. ఎవరికైనా సరే ఇది కనిపించకపోతే వాళ్లకు అద్దం చూపించడానికి నేనున్నాను. ఇండస్ జల ఒప్పందం అది చారిత్రాత్మకమైన తప్పిదం. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జరిగినటువంటి ఒప్పందం అది. ఇప్పుడు మేము ఆ ఒప్పందాన్ని నిలిపేశాం. రక్తం నీళ్లు కలిసి ఒకే చోట ప్రవహించలేవు అన్న విషయము మరోసారి చెప్తూ ఉన్నాను. అరే, సింధు జలాలు పంజాబ్ రైతుల హక్కు. ఆ ఒప్పందం ద్వారా, అంటే కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు చేసినటువంటి ఒప్పందం ద్వారా కేవలం మనకు ఇరవై శాతం జలాలు మాత్రమే లభించాయి. ఎనభై శాతం జలాలు పాకిస్తాను ఇన్ని సంవత్సరాల నుంచి తీసుకెళ్లిపోతోంది. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒప్పందం అది. ఇప్పుడు మేము దాన్ని నిలిపేశాం. మన పంజాబ్ రైతుల హక్కు ఆ నీళ్లు. మన దేశం ఇప్పుడు వంద దేశాలకు పైగా సైనిక పరికరాలను ఎగుమతి చేస్తోంది. అన్నట్టు పాకిస్తాను ఏం చెప్పిందో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. మన భారతదేశంలోని ఆదంపూర్ వైమానిక స్థావరం మీద పాకిస్తాన్ దాడి చేసిందని, మన విమానాలు దెబ్బతిన్నాయని, మన ఆదంపూర్ ఎయిర్ బేస్ దెబ్బతిన్నదని పచ్చి అబద్ధాలు పాకిస్తాన్ ప్రచారం చేసింది. నేను డైరెక్ట్గా ఆదంపూర్ ఎయిర్ బేస్కు వెళ్ళి అవన్నీ పాకిస్తాన్ చెప్పిన అబద్ధాలు అని పాకిస్తాన్ను ఎండగట్టి పాకిస్తాన్ అబద్ధాలను బహిర్గతం చేసి మరీ చూపించాను. గుర్తుంది కదా మీకు? నేను ఆపరేషన్ సింధూర్కు కామా పెట్టగానే ఆదంపూర్ ఎయిర్ బేస్కు వెళ్ళినటువంటి విషయం గుర్తుంది కదా. సో పాకిస్తాన్ పచ్చి అబద్ధాలు ప్రచారం చేసింది. మే తొమ్మిదవ తేదీ రాత్రి పాకిస్తాను దాదాపు వెయ్యి డ్రోన్లను, క్షిపణులను పంపించింది. మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పాకిస్తాన్ పంపిన ఆ డ్రోన్లను, వాళ్ళ క్షిపణులను గాలిలోనే భగ్నం చేసేశాయి, గాలిలోనే పేల్చి పారేశాయి. అంత పటిష్టమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మన దగ్గరుంది. అదే రోజు రాత్రి అమెరికా ఉపాధ్యక్షుడు జెడి వాన్స్ నాకు మూడు నాలుగు సార్లు ఫోన్ చేశారు. అయితే నేను మన ఆర్మీ అధికారులతో ఆ రాత్రి సమావేశంలో ఉండడం వల్ల అప్పుడు నేను అసలు ఆ ఫోన్ కూడా రిసీవ్ చేసుకోలేకపోయాను. మూడు నాలుగు సార్లు నాతో మాట్లాడాలని చెప్పి ఆయన ట్రై చేశారు, కానీ నేను ఆయనతో మాట్లాడలేకపోయాను బిజీగా ఉండడం వల్ల. ఆయన నాకు మళ్ళీ ఫోన్ చేశారు. ఫోన్ చేసి పాకిస్తాను చాలా భారీ ఎత్తున సిద్ధమవుతోంది, భారీగా దాడి చేయబోతోంది అని హెచ్చరించారు ఫోన్లో. అయితే వెంటనే నేను జేడీ వాన్స్కు సమాధానం చెప్పాను. పాకిస్తాన్ భారీ మూల్యం చెల్లించుకోబోతోంది, పాకిస్తాన్కు ఎవరు సహాయం చేసినా మేం చూస్తూ ఊరుకోము అని చెప్పాను జేడీ వాన్స్కు. అంతేకాదు, పాక్ ఎలాంటి దాడి చేసినా మేం చూసుకుంటాం అని వాన్స్కు చెప్పాను. బుల్లెట్కు బుల్లెట్తోనే సమాధానమిస్తాము అని జేడీ వాన్స్కు చెప్పాను. పాక్కు ఎవరు సహాయం చేసినా చూస్తూ ఊరుకునేది లేదు అన్న విషయం స్పష్టం చేశాను. పాకిస్తాన్కు చాలా కాలం పాటు గుర్తుండిపోయే విధంగా బదులిచ్చాం. పాక్ డీజీఎంఓ అర్ధరాత్రి ఫోన్ చేసి దాడులు ఆపండి అని పదే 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 బతిమాలితే అప్పుడు ఆపరేషన్ సింధూర్కు కామా పెట్టి తాత్కాలికంగా ఆపాం. మతాల మధ్య చిచ్చు పెట్టడం కోసం పహల్గాం దాడులు జరిగాయి. ఆ దాడి తర్వాత ఉగ్రవాదులను మట్టిలో కలిపేస్తాము అని ప్రతిజ్ఞ చేశాం. ఆ నీచులకు కలలో కూడా ఊహించని విధంగా శిక్ష విధిస్తాము అని చెప్పి నేను చెప్పాను. ఉగ్రవాదులకు గట్టి గుణపాఠం చెప్పాలి అని అఖిలపక్ష భేటీలోనూ చర్చించాం. పాకిస్తాన్ భూభాగం లోపలికి వెళ్లి మరీ ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశాం. పాక్ ఎయిర్ బేసులు ఇంకా ఐసీయూలో ఉన్నాయి. అణుబాంబు, బ్లాక్మెయిలింగు ఇవన్నీ కుదరవు, అవన్నీ మా ముందు డ్రామాలాడొద్దు, ఈ బెదిరింపులు మా దగ్గర చేయొద్దు అని హెచ్చరికలు పాకిస్తాన్కు జారీ చేశాం. ప్రపంచ దేశాలు ఆపరేషన్ సింధూర్ను సమర్థించాయి. ఇక్కడే భారత ప్రభుత్వం ఎలా సక్సెస్ అయ్యిందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ను కాంగ్రెస్ మాత్రమే తప్పుపడుతోంది. స్వార్థ రాజకీయాల కోసం సైనికుల పరాక్రమాలను తక్కువ చేస్తోంది. తమ స్వార్థ రాజకీయాల కోసం కాంగ్రెస్ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. సైన్యం యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. మీడియా హెడ్లైన్లలో వచ్చేందుకు కొందరు కాంగ్రెస్ పార్టీ నేతలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. కాంగ్రెస్ నేతలు మీడియా హెడ్లైన్లలో ఉంటే ఉండొచ్చేమో గాని ప్రజల మనసుల్ని గెలవలేరు. పాకిస్తాన్ను కాంగ్రెస్ పార్టీ వెనకేసుకురావడం దౌర్భాగ్యం. అరే, సర్జికల్ స్ట్రైక్స్ జరిగినప్పుడు కూడా కాంగ్రెస్ నేతలు ఇలాగే మాట్లాడారు. పైలట్ అభినందన్ పాకిస్తాన్కు చిక్కినప్పుడు ఇలాగే మాట్లాడారు. పాక్ నుంచి అభినందన్ను నరేంద్ర మోదీ ఎలా తెస్తారో మేము చూస్తాం అన్నారు. అభినందన్ను సురక్షితంగా భారతదేశానికి తీసుకొచ్చాం. కాంగ్రెస్ పార్టీ అలాగే ఇతర విపక్ష పార్టీల తీరు చూసి దేశమంతా నవ్వుకుంటోంది. భారత రక్షణ దళాల యొక్క సామర్థ్యము, శక్తి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. భారత రక్షణ దళాలకు మేము ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాం, పూర్తి స్వేచ్ఛ. నేనెప్పుడు భారత ప్రజల పక్షమే ఉంటాను. భారతీయుల భావనలతో నా స్వరం కలిపి ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను. ఆపరేషన్ సింధూర్ సమయంలో దేశ ప్రజలందరూ నా మీద నమ్మకం ఉంచినందుకు నేను ఇప్పటికీ వారికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. సైన్యంపై నమ్మకం ఉన్న చోట ప్రజాస్వామ్యం సురక్షితంగా ఉంటుంది. దేశం సురక్షితంగా ఉన్నప్పుడే విజ్ఞానపరంగా అభివృద్ధి చెందుతాం. కాంగ్రెస్ ఎప్పుడూ నిరాశాభావంలో ఉంటోంది. ఆయుధాల పరంగా మనం ఎంత పటిష్టంగా ఉన్నా మనం శాంతి కోసమే ప్రయత్నం చేస్తాం. పీఓకేను తిరిగి కైవసం చేసుకోవాలి అని చెప్పి విపక్షాలు అడుగుతూ ఉన్నాయి. నేను అడుగుతున్నాను ఇప్పుడు, అసలు పీఓకే అన్నది ఎలా క్రియేట్ అయింది? అసలు భారతదేశంలో అంతర్భాగమైన కాశ్మీర్లోని కొంత భాగాన్ని పాకిస్తాను ఆక్రమించుకున్నప్పుడు మన భారతదేశాన్ని ఏ పార్టీ పరిపాలిస్తోంది? అసలు ఏ పార్టీ వల్ల ఈరోజు పీఓకే అనేది ఏర్పడింది?
పిఓకే అంటున్నారు. అసలు ఆ భూభాగం పాక్ కబ్జాలోకి ఎలా వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో, ఎవరు ప్రధానిగా ఉన్నప్పుడు వెళ్ళిందో, ఏ పార్టీ దేశాన్ని పాలించేటప్పుడు వెళ్ళిందో అందరికీ తెలుసు. దేశ భద్రత విషయంలో కాంగ్రెస్ మొదటి నుంచి ఉదాసీనంగా వ్యవహరిస్తూ వచ్చింది. నైన్టీన్ సెవెంటీ వన్లో పీఓకేను వెనక్కి తీసుకొచ్చే అవకాశం వచ్చినా ఉపయోగించుకోలేదు. అప్పుడు వేల సంఖ్యలో పాకిస్తాన్ సైనికులు మనకు బందీలుగా దొరికారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మన సైన్యం పాకిస్తాన్ భూభాగంలో వేల కిలోమీటర్లు ముందుకు దూసుకెళ్లిపోయింది, చొచ్చుకెళ్ళింది. సరిగ్గా అప్పుడే ముందు చూపుతో వ్యవహరించి ఉంటే పీఓకేను తిరిగి మనం పొందేవాళ్లం. పీఓకేను తిరిగి పొందే సువర్ణ అవకాశాన్ని కాంగ్రెస్ ఆనాడు వృధా చేసింది. అంతేనా, నైన్టీన్ సెవెంటీ ఫోర్లో కచ్చతీవు దీవులను శ్రీలంకకు అప్పగించారు. కచ్చతీవు దీవులు శ్రీలంకకు వెళ్లిపోవడం వల్ల తమిళ జాలర్లు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. జాతీయ భద్రత అనేది ఒక విజన్ లాగా ఉండాలి. అలాంటి విజనే కాంగ్రెస్కు అంతకుముందు గతంలో లేదు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి జాతీయ భద్రతకు సంబంధించిన విజన్ ఉంటుందా అంటే అలాంటి అవకాశమే లేదు. స్వాతంత్ర్యం తర్వాత ఆ పార్టీ దేశాన్ని అత్యధిక కాలం పాలించింది. ఆ పార్టీ తీసుకున్న నిర్ణయాలతో భారత్ ఇప్పటికీ శిక్ష అనుభవిస్తోంది. యూపీఏ హయాములో ఎన్నెన్ని ఉగ్రదాడులు జరిగాయి భారతదేశం మీద. అయినా సరే పాకిస్తాన్కు ఉన్న మోస్ట్ ఫేవర్డ్ నేషన్ అనే హోదాను తొలగించలేదు. పహల్గాం దాడుల తర్వాత పాకిస్తాన్కు ఆ హోదా మేం తొలగించాం. ఈ ఘటన తర్వాత సరిహద్దులు మూసేశాం, వీసాలు రద్దు చేసి పారేశాం. నెహ్రూ అప్పుడెప్పుడో చేసుకున్న సింధు జలాల ఒప్పందంతో నదులేమో మనవి, జలాలేమో పాకిస్తాన్వి అన్నట్టుగా తయారయ్యింది. అసలు ఆ ఒప్పందం కుదుర్చుకోకపోయి ఉంటే భారత భూభాగం సస్యశ్యామలమయ్యుండేది. ఆ పాపం ఎవరిది? కాంగ్రెస్ పార్టీది. మొన్న పహల్గాం దాడి తర్వాత మేము ఆ ఒప్పందాన్ని రద్దు చేసి పక్కన పెట్టేశాం. ఇది యుద్ధ దేశం కాదు, బుద్ధ దేశం. మన దగ్గర ఆయుధాలున్నాయి, కేవలం మన దగ్గర మాత్రమే పెట్టుకునే ఆయుధాలు కావు అవి. వంద దేశాలకు మన భారతదేశం నుంచి రక్షణ రంగ ఉత్పత్తులు వెళుతూ ఉన్నాయి. రక్షణ ఉత్పత్తుల మార్కెట్లో భారత జెండా వంద దేశాలలో పాతింది. ఆత్మనిర్భర్ ఉత్పత్తులతో భారత యువత సత్తా చాటుతోంది. ఆయుధాలమయమైనటువంటి ఈ ప్రపంచంలో యుద్ధాలు కాదు ముఖ్యం, విశ్వశాంతి ముఖ్యం. భారత్ యుద్ధ దేశం కాదు, ఇది బుద్ధ దేశం. ఎప్పుడు ఎవడికి ఎలా ఏ డోసులో ఏ రేంజ్లో ఇవ్వాలో వాళ్లకు అప్పుడు అలా ఆ రేంజ్లో ఆ డోసులో సమాధానాలు ఇచ్చాం, ఇస్తూనే వస్తున్నాం. దానర్థం యుద్ధాలు చేసి ప్రపంచంలో శాంతి లేకుండా చేసి హింసను ప్రేరేపించడం భారతదేశం యొక్క ఉద్దేశం ఏనాడూ కాదు. ఇప్పుడు కూడా అంతే. భారత్ యుద్ధ దేశం కాదు, ఇది బుద్ధ దేశం. భారత రక్షణ పరిశ్రమల్లో చాలా చాలా సంస్కరణలు తీసుకొచ్చాం. రక్షణ రంగంలో ప్రైవేటు పరిశ్రమలకు తలుపులు తెరిచాం. గతంతో పోలిస్తే ఇప్పుడు రక్షణ రంగ బడ్జెట్ మూడింతలు పెంచాం. రక్షణ ఉత్పత్తుల్లో రెండు వందల యాభై శాతం వృద్ధి నమోదయ్యింది. భారత రక్షణ ఉత్పత్తుల ఎగుమతులు థర్టీ టైమ్స్ పెరిగాయి. ఒక కాంగ్రెస్ ఎంపీ మా దాడిని ఇదేదో తమాషా చేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఓ కాంగ్రెస్ ఎంపీ ఇరవై ఆరు మంది వీర మరణం పొందిన అమరులకు ఆ కాంగ్రెస్ ఎంపీ పార్లమెంటు సాక్షిగా చేసిన అవమానం ఇది ఎప్పటికీ క్షమించరాని నేరం. ఏమిటి తమాషా చేశామా మేము ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఇరవై ఆరు మంది వీరమరణం పొందినటువంటి అమరులకు ఆ కాంగ్రెస్ ఎంపీ అవమానం చేసింది. ఇది నిజం. ఒకవైపు భారత్ ఆత్మనిర్భరత వైపు ముందుకెళుతుంటే మరోవైపు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్పై ఆధారపడుతోంది. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పాకిస్తాన్ నుంచి సమస్యలను దిగుమతి చేసుకుంటోంది. దాంతో లాభం పొందాలని చెప్పి ప్రయత్నం చేస్తోంది. దాన్ని ఖచ్చితంగా మేము ఎదుర్కొని తీరతాం అన్నట్టు యుద్ధాన్ని ఏ దేశమూ ఆపలేదు. ఆపరేషన్ సింధూర్ను థర్డ్ కంట్రీ ఏ కంట్రీ కూడా ఇన్వాల్వ్ అయ్యి దానికి ఫుల్ స్టాప్ కానీ కామా కానీ పెట్టించలేదు, పెట్టించే ప్రయత్నం చేయలేదు. కామా మేం పెట్టాం. ఎందుకని? పాకిస్తాన్ డీజీఎంఓ నుంచి మాకు ఫోన్ కాల్ వచ్చింది, పదే పదే బతిమిలాడారు, అందుకని చెప్పి దానికి కామా పెట్టాం. దానర్థం యుద్ధం ఆపామని కాదు. సింధు జలాల ఒప్పందం రద్దు కొనసాగుతూనే ఉంది. ఇదిగో నిన్ననే తీవ్రవాదులను పైకి పంపించాం, వాళ్ళ వెనక ఎవరెవరున్నారో వాళ్లను పైకి పంపించాం. ఇంకా ఇంకా ఆ సెర్చ్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. మరింతగా భారతదేశాన్ని పటిష్టం చేయడం కోసమే నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పాకిస్తాన్ చెప్పే అబద్ధాలను, పాకిస్తాన్ చేసే దుష్ప్రచారాలను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ డంప్ చేసుకుని, ఇక్కడ డౌన్లోడ్ చేసుకుని వాటిని భారతదేశంలో ప్రచారం చేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తోంది. డైరెక్ట్ అమెరికా ఉపాధ్యక్షుడికే నేను చెప్పాను, పాకిస్తాన్ బుల్లెట్ తీస్తే మేము బుల్లెట్ తీస్తాం, బుల్లెట్కు బుల్లెట్తో సమాధానం చెప్తాం. వాడికే కాదు వాడికి మద్దతిచ్చే ఏ దేశాన్నైనా సరే మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి చాలా స్ట్రాంగ్గా నేను చెప్పాను. సో మీకు అక్కడే అర్థం కావాలి, మూడో దేశం ఏ దేశం కూడా ఈ యుద్ధాన్ని ఆపలేదు. ఈ యుద్ధాన్ని ఆపడం కోసం ఏ మూడో దేశం కూడా ముందుకు రాలేదు. ఏ దేశమో చెబితే యుద్ధాన్ని మేము ఆపలేదు. ఆ విషయం నేను అంతకుముందే చెప్పాను, క్లియర్గా చెప్పాను. ఆపరేషన్ సింధూర్కు కామా పెడుతున్నాము అని చెప్పినప్పుడే చెప్పాను. యుద్ధాన్ని ఇగో ఫలానా ఫలానా కారణాల వల్ల ప్రస్తుతం కామా పెట్టాము, ఆపడం లేదు, ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పాను. కానీ కాంగ్రెస్ మాత్రం పాకిస్తాన్ భావజాలాన్ని భారతదేశంలో ప్రచారం చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తోంది, భారత సైన్యానికి అవమానం చేస్తోంది. ఇది మాత్రం నిజం. ఇదండి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడిన మాటల్లో కొన్ని విషయాలు. ఇక నేను చెప్పాను ఫస్ట్, అరే గూట్లే, అరే బట్టబాజ్, అరే బేవారసుగా, ఇంకా మీ ఇష్టం వచ్చిన బూతులు మీరు ఫస్ట్ యాడ్ చేసుకొని మరి ఒక్కొక్క వాక్యాన్ని వినండి మోదీ గారిది. ఇప్పుడు నేను చెప్పింది కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తా. అరే బట్టబాజ్గా, మేము పీఓకే వెనక్కి తీసుకురాలేదు అని చెప్పి మాకు నీతులు చెప్తున్నావేంద్ర బట్టేబాజ్గా? అసలు పీఓకే అనేది ఎలా ఏర్పడిందిరా బట్టేబాజ్? మీ తాత టైంలోనే కదరా.
మీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే కదరా భారతదేశంలో ఉన్న భూభాగాన్ని పాకిస్తాన్ వాడు ఆక్రమించుకుంటూ వచ్చినప్పుడు విషయం తీసుకెళ్లి ఐక్యరాజ్య సమితిలో పెట్టారు. అసలు పీఓకే అనేది ఏర్పడడానికి కారణమెవర్రా బటబాజ్గా? ఇలా ఒక్కొక్క వాక్యాన్ని చదివి మరి నరేంద్ర మోదీ గారి ఇన్నర్ వాయిస్లో తిట్లు మీరే కలుపుకొని మరి వినండి, ఈ మొత్తం వీడియోని బాగా అర్థమవుతుంది.